ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం గుంటూరు కార్పొరేషన్ కి చెందిన 9 కోట్ల 24 లక్షల నిధుల్ని కమిషనర్ పులి శ్రీనివాసులు గోల్మాల్ చేశారని మేయర్ కావటి మనోహర్ నాయుడు ఆరోపించారు. నిధుల ఖర్చుల వివరాలు నమ్మశక్యంగా లేవని చెప్పారు. వరద బాధితులకి సాయాన్ని పంచుతామని చెప్పి అందిన కాడికి కమిషనర్ దోచేశారని ధ్వజమెత్తారు. ఈ దోపిడీపై తమకెటువంటి సంబంధం లేదని అధికారులు చెబుతున్నారని పేర్కొన్నారు. కార్పొరేషన్ ఈఈ కోటేశ్వరరావు అకౌంట్కి జీఎంసీ నుంచి 2.50 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యాయని తెలియజేశారు. శుక్రవారం మేయర్ కౌన్సిల్ సమావేశం హాల్ ముందు మీడియాతో మాట్లాడారు. నగర కమిషనర్ చేసిన దోపిడీని ప్రజలకు చెప్పాలనే ఈ వివరాల్ని తెలియజేస్తున్నామని అన్నారు. ఈ అవినీతి బాగోతం బయట పడకూడదనే ఉద్దేశంతో స్టాండింగ్ కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ ని తెరపైకి తెచ్చిందని అన్నారు. కమిషనర్ సాగించిన అవినీతి దోపిడీపై సమగ్రంగా దర్యాప్తు చేయాలని దేశ ప్రధాని నరేంద్ర మోదీకి CM Chandrababu, deputy CM Pawan Kalyan కి లెటర్ రాస్తున్నామని తెలిపారు.
ఏముంది, 9 కోట్ల 24 లక్షల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్ నిధులు అన్యాకాంతరంగా అక్రమంగా ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్నటువంటి డబ్బులు కనీసం కౌన్సిల్కి తెలియకుండా, కార్పొరేటర్కి తెలియకుండా, మేయర్కి తెలియకుండా, స్టాండింగ్ కమిటీ సభ్యులకి తెలియకుండా, మరి స్థానిక శాసనసభ్యులకు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ కనీసం మా ఎవరికి కూడా తెలియకుండా 9 కోట్ల 24 లక్షల రూపాయల నిధులు 6 రోజుల్లో ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఎక్కడైనా సరే ఏదన్నా మున్సిపాలిటీలో మనం చూసామా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే గౌరవ సభ్యులు నన్ను అడుగుతా ఉన్నారు. గౌరవ సభ్యులు ఈ క్వశ్చన్ గురించి సమాధానం మాకు సమగ్రమైనటువంటి సమాచారం మాకు కావాలి అని చెప్పేసి ఒక క్వశ్చన్ రేజ్ చేసినప్పుడు ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇవ్వవలసినటువంటి బాధ్యత ఆ సంబంధించినటువంటి అధికారికి ఉంటుంది. సాక్షాత్తు కమిషనర్ గారే చెప్పారు, ఎజెండాలో మీరు అడిగినటువంటి క్వశ్చన్కి ఏదైతే సమాధానం అధికారుల నుంచి వచ్చిందో ఆ ఇచ్చినటువంటి సమాధానానికి సంబంధించినటువంటి పూర్తిగా బాధ్యత నా నెత్తి మీదే ఉంటుంది, నేనే దాని పూర్తి బాధ్యత వహిస్తానని చెప్పేసి ఆ రోజు సాక్షాత్తు కమిషనర్ గారు చెప్పారు. మీ అందరికి కూడా తెలుసు, మీరందరూ కూడా విన్నారు. మరి మేము అడగటంలో తప్పేమైనా ఉందా? ఒక మేయర్గా 10 లక్షల మంది జనాభాకి రిప్రజెంటేటివ్గా ఉండి ఈ నగరానికి ప్రథమ పౌరుడిగా నన్ను ప్రజలు ఎన్నుకొని ఈ నగరపాలక సమస్యకు సంబంధించినటువంటి 9 కోట్ల 24 లక్షల రూపాయలు నిధులు పక్కదోవ పడతా ఉంటే, ఒక అధికారి కనుసైగల్లో నడుస్తూ ఉంటే, ఒక అధికారి దోచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే మా కార్పొరేటర్లు, మా డిప్యూటీ మేయరు, లేకపోతే నేను దాన్ని అడగటం ఏమైనా తప్ప?
ఏమైనా తప్ప అని చెప్పేసి నేను పత్రికల ద్వారా నేను కమిషనర్ గారిని నేను అడుగుతా ఉన్నా. ఏమండి, 9,24,00,000 రూపాయలు మేము ఇవ్వద్దని చెప్పి చెప్పట్లా. ఎందుకంటే అది మన రాష్ట్రం, మన రాష్ట్రంలో పక్కనే మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంది. ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో వాళ్ళు సతమతలు అవుతా ఉన్నారు, వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు, ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటా ఉంది. తప్పకుండా మనం కూడా వాళ్ళకి సాయం చేయాలని చెప్పేసి నేనే కమిషనర్ గారికి చెప్పా. చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ దారి దోపిడీ కమిషనర్ గురించి ఒక్కసారి మీరు వెరిఫై చేయాలి. దీంట్లో 9,24,00,000 రూపాయలకు సంబంధించినటువంటి ఏదైతే దాని పూర్తి సమాచారం మీరు సమగ్రమైన అధికారులు మీరు ఉన్నారు కాబట్టి రిక్వెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత యాజ్ ఏ మేయర్గా, కార్పొరేటర్గా నాకు ఉంది కాబట్టి మిమ్మల్ని దయచేసి నేను మీకు కోరుతా ఉన్నాం, మా కార్పొరేటర్ అందరి తరఫున మీకు కోరుతా ఉన్నాం. ఇక్కడ పెద్ద అవినీతి జరిగింది, ఈ అవినీతి జరగ సంబంధించినటువంటి దర్యాప్తు మీరు చేయాలని చెప్పేసి సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారిని కోరుతూ, దీంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి మేము ప్రధానమంత్రి గారికి లెటర్ రాస్తా ఉన్నాం, అమిత్ షా గారికి లెటర్ రాస్తా ఉన్నాం, అదేవిధంగా మనోహర్ ఠక్కర్ గారికి ఎంఏయుడి సెంట్రల్ మినిస్టర్ గారికి లెటర్ రాస్తా ఉన్నాం. అదేవిధంగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము లెటర్ రాస్తా ఉన్నాం. ఇక్కడ జరిగినటువంటి అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి కూడా మేము లిఖితపూర్వకంగా మేము ఫిర్యాదు చేస్తా ఉన్నాం. ఇక్కడ జరిగిన భారీ స్థాయి అవినీతికి సంబంధించి మీరు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ పెద్దలను మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తప్పకుండా ఎప్పుడు కౌన్సిల్ పెట్టినా సరే ఈ సబ్జెక్ట్ గురించి మేము పూర్తి సమాచారంతో, ఎందుకంటే 9,24,00,000 రూపాయలు ఏ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేశారండి? నేను అడుగుతా ఉన్నా, ఫలానా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశారంటే ఆ అకౌంట్ తాలూకు ఎవరు పేరేంటి, ఊరేంటి, అతని ఫోన్ నెంబర్ ఏంది, అతని అడ్రస్ ఏంది, అవి మొత్తం బహిర్పరచండి. నగర ప్రజలకు తెలియజేయాలి, మీడియాకి తెలియజేయండి, గౌరవ సభ్యులు అడుగుతా ఉన్నారు, తెలియజేయండి.